మీకు తెలుసా? డిసెంబర్ మూడవ తేదీని అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మీకు తెలుసా? గొరవయ్యల నృత్యం. కర్నూలు, అనంతపురం జిల్లాలలో గొరవయ్యల నృత్యం చాలా ప్రసిద్ధి చెందినది. గొరవయ్యలు శైవ సంప్రదాయానికి చెందినవారు. కేవలం పాటలు పాడడమే కాకుండా వీరు నృత్యం చేస్తారు. వాటికి తోడు విలక్షణమైన వేషధారణ వీరి ప్రత్యేకత. తలపై ఎలుగుబంటి చర్మంతో చేసిన టోపీ, పులితోలు లాంటి పొడవాటి చొక్కా ధరిస్తారు. చిన్న వాద్యాలతో శబ్దం చేస్తూ పాటలు పాడుతూ వీరు చేసే నృత్యాన్ని చూడడానికి ప్రజలు ఎంతో ఆసక్తిని కనబరుస్తారు. శాసనాలలోనూ ప్రాచీన కావ్యాలలోనూ వీరి ప్రస్తావన ఉంది. వీటిని బట్టి గొరవయ్యలు అతి ప్రాచీన జానపద సంప్రదాయానికి చెందినవారని చెప్పవచ్చు.